హాయ్ అండి, ఎండెక్కిందని నేను పరుపు అయితే ఎండలో వేసానండి. వేస్తే తీసుకొచ్చేసరికి మా పిల్లలు అయితే చూడండి ఎలా ఆడుతున్నారో. పరుపు తీసిన ప్రతిసారి ఇలానే ఆడుతూనే ఉంటారండి. పరుపు వేస్తారంటే వద్దంటున్నారు. అటువైపు గోడ ఉంది, పడితే తగులుతుంది అనేసి పిల్లో అయితే వేసానండి. దాన్ని అయితే తీసేస్తున్నాడండి మా బాబు. వీడైతే దూకడు కానీ దాన్ని అయితే మాత్రం తోసేస్తాడండి. దూకడానికి అయితే మాత్రం వీడైతే దూకడానికి భయపడతాడండి. చాలా హ్యాపీగా కాసేపు అయితే పిల్లలైతే ఇలా ఆడుకున్నారండి. మనమైతే ఊరంతా చుట్టూ వచ్చి ఆడుకునే వాళ్ళమండి. ఇప్పుడైతే సిటీలో ఉండడం వల్ల ఆ కొంచెం ప్లేస్లోనే ఆడుకోవాల్సి వస్తుందండి పిల్లలైతే. ఆ తర్వాత బట్టలన్నీ మడత పెట్టేసి మళ్ళీ నీట్గా ఇల్లు అయితే తుడిచి పెట్టేశానండి. ఆడుకుని ఆడుకుని వీడు కూడా బజ్జుని పోయాడండి. ఉయ్యాల్లో వేసి ఊపేశాక పని అంతా చేసుకున్నానండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.